హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు మన టాపిక్ మితిమీరిన ఖర్చు, మితిమీరిన సంపాదన, మితిమీరిన క్రమశిక్షణ, మితిమీరిన హాస్యం వల్ల వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాం. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. ఆదాయము మితిమీరితే మనశ్శాంతి లేకుండా చేస్తుంది. క్రమశిక్షణ మితిమీరితే రక్త సంబంధాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను వృద్ధి చేస్తుంది. మితిమీరిన స్వార్థం అందరినీ దూరం చేస్తుంది. మితిమీరిన స్నేహం అభిప్రాయ భేదాలను సృష్టిస్తుంది. మితిమీరిన ప్రేమ అనుమానాలను దారితీస్తుంది. మితిమీరిన నమ్మకం ద్రోహానికి దోహదం చేస్తుంది. ఎప్పుడైనా సరే మితముగా ఉంటే బాగుంటుంది. అందుకే మితాహారం, మిత భాషణం, మితమైన నిద్ర, మిత సంపాదన అని పెద్దలు అన్నారు. జీవనయానం సాగిస్తూ పరిపూర్ణమైన జీవితానందం ప్రక్రియకు అదే రాచబాట. శాంతి ప్రశాంతయుతమైన మనశ్శాంతికి అదే పూలబాట. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.